Congress party ఎన్నికలకు ముందు మేనిఫెస్టో ద్వారా ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వ కళాశాలలో పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీని రెగ్యులరైజ్ చేస్తుందన్న నమ్మకం ఉందని టీపీసీసీ సభ్యులు Daripalli Chandram, Telangana state guest faculty association రాష్ట్ర ఉపాధ్యక్షుడు దేవయ్య అన్నారు. రెగ్యులర్ చేయాలని కోరుతూ గెస్ట్ ఫ్యాకల్టీ అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కార్యక్రమంలో భాగంగా సిద్దిపేటలో కాంగ్రెస్ నాయకులు దరిపల్లి చంద్రంను కలిసి తమ సమస్యలను ప్రభుత్వానికి చేరవేయాలని కోరారు. ఈ సందర్భంగా అసోసియేషన్ క్యాలెండర్ను చంద్రం ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ త్వరలోనే గెస్ట్ ఫ్యాకల్టీ ఉద్యోగుల సమస్యలు నెరవేరుతాయని తెలిపారు. చాలీచాలని వేతనాలతో పనిచేస్తున్నామని, తమ సమస్యలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిష్కరించాలని అసోసియేషన్ సభ్యులు కోరారు.
తెలంగాణ రాష్ట్రంలో మన రాష్ట్రం మనకస్తే ఇంటింటికి జాబులు వస్తాయని పోరాడిన ఒక పిహెచ్డి అన్ని చేసిన ఒక ఒక విద్యార్థి మరి ప్రతి ఒక్కరు హౌస్ కోర్సులో పెట్టిన వాళ్ళని కూడా రెగ్యులర్ చేస్తానన్న హామీలన్నీ తుంగలో దొక్కి టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్లకు పది పన్నెండు వేల జీతాలతోటి చాలి చాలని బతుకులతో పది సంవత్సరాల కూడా వెనుకబడిపోయిన వాళ్లకు మరి మొన్న గతంలో జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు కూడా వీళ్ళని గుర్తించి మేము ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తే మీకు రెగ్యులర్ చేసి మేము అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పి కూడా హామీ ఇచ్చిండు. ఆరు గ్యారంటీలతో పాటు వీళ్ళది కూడా గ్యారంటీని ఖచ్చితంగా రెగ్యులర్ చేయమని నేను కూడా రిక్వెస్ట్ చేస్తూ వీళ్ళకున్న మేము అన్ని విధాలా కూడా అండగా ఉండి వీళ్ళని ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
గత పది సంవత్సరాల నుంచి గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో సుమారు పదహారు వందల యాభై నాలుగు మంది గెస్ట్ లెక్చరర్ను అతి తక్కువ సాలరీస్తో బయోమెట్రిక్ విధానంలో గవర్నమెంట్ రెగ్యులర్ లెక్చరర్ పనిచేస్తున్నట్టుగా చేస్తూ ఉన్నాము. అయినా అతి తక్కువ సాలరీతో గత పది సంవత్సరాలుగా విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నాము. సో ఇది గుర్తించిన మన కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ మేనిఫెస్టోలో మిమ్మల్ని కూడా నలభై రెండు వేల సాలరీతో పన్నెండు నెలలతో మీకు ఎంటీఎస్ ఇస్తామని గుర్తించి మేనిఫెస్టోలో పెట్టింది. దానికి సంతోషము. దానిలో భాగంగా మన సిద్దిపేటలో కాంగ్రెస్ ముఖ్య లీడర్ అయిన టీపీసీసీ మెంబర్ దర్పల్లి చంద్రం గారి చేత సిద్దిపేటలో ఉన్న డెబ్బై మంది చేత క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయము. దర్పల్లి చంద్రమన్న మాకు ఒక హామీ కూడా ఇచ్చిండు. సీఎం కల్పించి పూర్తి వివరాలు వివరించి మీకు మేము మేనిఫెస్టోలో ఏ విధంగానైతే నలభై రెండు వేల సాలరీతో పన్నెండు నెలలు ఎంటీఎస్ చేయాలని పెట్టినామో దాన్ని క్షుణ్ణంగా సీఎం గారికి వివరించి మీకు తొందరలోనే న్యాయం చేస్తానని వివరించడు. దానికి దర్పల్లి చంద్రం గారికి మన గెస్ట్ లెక్చరర్ అసోసియేషన్ సిద్దిపేట తరపున, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గెస్ట్ లెక్చరర్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.